Hi, hello, నమస్తే, welcome to N T nine news. నేను మీ నరసింహులు లింగగల్ల ఫ్రమ్ మహబూబ్ నగర్. ప్రజలారా, ప్రస్తుతం మనం ఈరోజు భూత్పూర్ మున్సిపాలిటీలోని అమిస్తాపూర్ విలేజ్లో ఉన్నాం. అయితే నేను ఈ వీడియో ద్వారా మీ మీ ముందుకు రావడం ఏంటంటే, ఇప్పుడు లోక్సభ ఎన్నికలు జరుగుతున్న తరుణంలో మహబూబ్ నగర్ పార్లమెంటు సెగ్మెంట్కి సంబంధించి వంశీ చందర్ రెడ్డి అన్నగారిని భారీ మెజారిటీతో గెలిపించి పార్లమెంట్లో ఈ కాంగ్రెస్ పార్టీని సెంట్రల్లో అధికారానికి తీసుకురావడానికి కార్యకర్తలు, కాంగ్రెస్ కార్యకర్తలు, లీడర్సు కింది స్థాయి నుంచి పై స్థాయి క్యాడర్ వరకు ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీ యొక్క చేస్తున్నటువంటి ఆరు గ్యారెంటీలను ముందుకు తీసుకొని కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తులో కేంద్ర ప్రభుత్వంలో అధికారంలో తీసుకురావడానికి ప్రతి ఒక్కరు కృషి చేయాలని కోరుతూ, పైగా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చే తరుణంలో జయకృష్ణ కమిటీ తెలంగాణ రాష్ట్రంలో పర్య- పర్యటించినటువంటి సమయంలో కూడా భౌగోళిక స్వరూపాన్ని, పైగా తెలంగాణలో ఉద్యమకారులని అందరినీ దృష్టిలో పెట్టుకొని సోనియా గాంధీ నేతృత్వంలో పార్లమెంట్లో భారత రాజ్యాంగం తరఫున అంబేద్కర్ రాసినటువంటి ఆర్టికల్ మూడు ప్రకారంగా బిల్లు పాస్ చేసి తెలంగాణ ఇవ్వడం జరిగింది మిత్రులారా. అయితే తెలంగాణ ఏర్పడిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ, అప్పుడున్న టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చి నిరుద్యోగులను కానీ ఇతర అన్ని సామాజిక వర్గాలను కానీ ఏ మాత్రం అభివృద్ధిలోకి తీసుకురాకుండా ఆ కల్వకుంట్ల వారి ఫ్యామిలీ మాత్రమే అభివృద్ధిలోకి వచ్చిందనమాట. అయితే గత అసెంబ్లీ ఎలక్షన్లో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అందరూ ప్రతి ఒక్కరూ నిర్దిష్టంగా వాళ్ళ ప్రణాళికను మనసులో ఉంచుకొని కాంగ్రెస్ పార్టీని తెలంగాణలో అభివృద్ధిలోకి తీసుకురావడం జరిగింది మిత్రులారా. అయితే మన మన దేవరకద్ర కాన్స్టిట్యున్సీకి సంబంధించి జి మధుసూదన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వంశీచందర్ రెడ్డి గారిని మహబూబ్నగర్ పార్లమెంటు సెగ్మెంట్కి సంబంధించి వంశీచందర్ రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించి తెలంగాణలో ఉన్నటువంటి అసెంబ్లీ స్థానాలకు అందరు ఎట్లయితే గెలిపించి మన ఎమ్మెల్యేలు గెలిపించి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలోకి ఏ విధంగా తెచ్చిండ్రో, రేవంత్ గారి నాయకత్వంలో, జిఎంఆర్ గారి నాయకత్వంలో తెలంగాణలో ఉన్నటువంటి లోక్సభ స్థానాలను గత వారం పది రోజుల కింద రేవంత్ అన్న క్రిస్టియన్పల్లికి వచ్చి సభలో చెప్పినట్లుగా పద్నాలుగు సీట్లు లోక్సభ స్థానాలు గెలిపించాలి, కేంద్రంలో కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకురావాలని మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాటను గుర్తు చేస్తూ ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీని అదృష్టంగా భావించి ఆరు గ్యారెంటీలు కూడా మనకు త్వరలోనే అందుతున్నాయి కాబట్టి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఖచ్చితంగా పద్నాలుగు లోక్సభ స్థానాలు గెలిపించి మహబూబ్నగర్ పార్లమెంటు సంబంధించినటువంటి వంశీచందర్ రెడ్డి గారిని, నాగర్ కర్నూలు పార్లమెంటు సంబంధించి సెగ్మెంట్కి సంబంధించి మల్లురవి గారిని అత్యధిక భారీ మెజార్టీతో గెలిపించి కాంగ్రెస్ పార్టీని కేంద్రంలో అధికారంలో తీసుకురావాలని ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ నరసింహులు లింగగల్ల reporting from Bhoothpur municipality. Thank you.